దేవుడా, ఇక నుంచి అయినా ఆయన తింగర పనులన్నీ తగ్గించి పూజలు పునస్కారాలు చేస్తూ నేను చెప్పిందల్లా వింటూ నా మాట వినేటట్టు చూడు తండ్రి. ఏమండి ఏమండి, మీకు ఇలా కథ చెప్తా.
అయ్యి బాబోయ్, నాకు అమ్ములు పోయింది.
కొంపములు పడవేంటి?
మరి అమ్ములు పోయిందనే కదా మొఖం మీద నీళ్ళు కొట్టి మరి లేపావు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
తగ్గించుకుంటానులే కానీ ఇప్పుడు అంత అర్జెంటుగా ఎందుకు లేపావో చెప్పు.
కార్తీక మాసంలో 4 గంటలు దాటిన తర్వాత పడుకోకూడదండి, మహాపాపం చుట్టుకుంటుంది.
పాపమా? పాపాలకి ఏ మనకేం తగలవు కానీ వెళ్ళు.
లేస్తారా లేవరా?
ఏంటే నీ గోల?
దయ్యాలు తిరిగే టైంలో స్నానం చేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో చేస్తే పాపాలన్నీ పోతాయి. అసలే తమరు పాపాలన్నీ ఎక్కువ చేస్తున్నారు కదా.
నేను చేసిన పెద్ద పాపం ఏదన్నా ఉంటే అది నిన్ను పెళ్లి చేసుకోవటమేనే.
సర్లే కానీ గుడికి వెళ్దాం, వస్తారా రారా?
ఇంతకీ నన్ను లేపింది గుడికి వెళ్ళడం కోసమా? నేను రానే.
రారా?
ఆ మాత్రం సీరియస్ ఎందుకు బంగారం? 2 నిమిషాల్లో రెడీ అయిపోతాను కదా, నువ్వు గ్రేజ్ రాని చేయాలి.
ఏంటి గ్రేజ్రా? కార్తీక మాసంలో వేడి నీళ్ళు చేయకూడదు,
అయితే స్నానం చేయక్కర్లేదు అనమాట.
చన్నీళ్ళు చేయాలి.
చన్నీళ్ళ?
చన్నీళ్ళే.
అమ్మా చచ్చిపోయాను రా దేవుడా.
ఏం పాటని అంత నీరస పడిపోతున్నారు?
ఏం పాటు పడ్డానా? పొర్లు దండాలు ఎట్టింటే నీరసం రాక నాటు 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 డ్యాన్స్ కడతాను అనుకున్నావా?
దేవుడి కోసమే కదా ప్రదక్షిణాలు చేశారు.
దేవుడి కోసమా? నువ్వేమన్నావే? గుడికి వెళ్దాం రండి అన్నావు. సరే అని వచ్చాను. చిన్న మొక్కేనండి అన్నావు. మొక్కే కదా అని ఓకే అన్నాను. 108 పొర్లు దండాలు ఎట్టించావు. అదేమన్నా గుడి చిన్నది ఉందా? బెజవాడ బస్ స్టాండ్ అంత ఉంది. అమ్మా,
సర్లేండి, ఏడవకండి, కాఫీ తీసుకొస్తాను.
కాఫీ గీఫీ ఏమొద్దే, టిఫిన్ తెచ్చే డైరెక్ట్గా తినేసి ట్యాబ్లెట్ వేసుకుంటే ఈ వాళ్ళు ఎప్పుడన్నీ తగ్గ.
అమ్మో, అపచారం అపచారం. కార్తీక సోమవారం తోటి తిండంటారా? ఉపవాసం ఉండాలి.
ఉపవాసం ఏంటే?
మరి ఈరోజు ఎవరైనా తింటారేంటి? సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి.
సాయంత్రం వరకు ఉపవాసమా? అసలు ఓపిక లేదే.
ఆ దేవుణ్ణి తలుచుకోండి, ఆయనే మీకు శక్తినిస్తారు.
దేవుని తలుచుకోవాలా? సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉంటే తలుచుకోకలేదు, డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను.
ఛీ, ఏంటండి సోమవారం పూట ఆ మాటలు?
మంగళవారం బుధవారం అయితే ఓకేనా?
మీకు బాగా వెటకారం ఎక్కువైపోతుంది. ఉండండి, పాలు తీసుకొని వస్తాను, తాగుదురు.
నేను కార్తీక మాసం కాదు కానీ చంపేస్తుందిరా బాబు. ఏంటి ఇంత కొన్నే ఉన్నాయి?
ఉపవాసం కదా అని కొంచెమే తాగాలి, ఏదో గేదె కుడితే ఆయన తాగకూడదు.
ఏదోటి.
సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలా? ఏదో కాలక్షేపానికి యూట్యూబ్ ఛానల్ని చూసుకుందాం. బా, ఈ యూట్యూబ్ వాడు కూడా నేను ఉపవాసం ఉన్నట్టు తెలిసిపోయినట్టుంది. అన్ని వంట వీడియోలో పంపిస్తున్నాడు. బాబు కొంచెం క్లోజ్కి రామ్మా. కార్తీక మాసంలో నా పరిస్థితి ఎలాగుందా, మీ మొగుళ్ళు అందరి పరిస్థితి కూడా అలాగే ఉందా?
One week later.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఏం సార్ ఈరోజు మంచి సార్ కొన్నారా?
నాటుకోడి మామూలుగా ఉండదు మరి. ఇవాళ కుమ్మేటివే.
ఆహా, ఫుల్ కొట్టదాం అయితే. కుమ్మండి కుమ్మండి.
Okay bye.
వెళ్ళొస్తున్నా.
బంగారం బంగారం, నాటుకోడి తెచ్చాను, ఇవాళ బిర్యానీ కుమ్మేయాలి. ఇది ఇక్కడ కనపడదు ఏంటి? ఎక్కడికి వెళ్ళావు?
పక్కింటి పద్మగారు పిలిచారని వెళ్ళాను.
సరే ఒక కాఫీ పట్టరా.
ఏమండి
ఏమైందే? కిచెన్లో కానీ పామున దూరిందేంటి?
ఇదేంటి చూడండి.
చూడటం ఏంటి అది? నాటుకోడి నేనే కదా తెచ్చాను, మంచి మసాలా తట్టించు, వండే కుమ్మేద్దాం.
అమ్మో అమ్మో, నా పూజలన్నీ గంగలో కలిపేశావు.
ఇప్పుడు ఏమైందే?
కార్తీక మాసం తోటి చికెన్ తీసుకొస్తావా?
ఓహో అదా నీ బాధ. నువ్వు తినకో, వండు, నేను తింటానులే.
ఇంట్లోకే తీసుకురావద్దంటే మళ్ళీ నీకు వండి పెట్టాలా?
అయితే ఇప్పుడు ఏం చేస్తావే?
చెప్తాను ఏం చేస్తాను.
ఓయ్ ఏం చేస్తావు ఇప్పుడు? వచ్చే ఏం చేస్తున్నావు నువ్వు? బుర్ర పని చేస్తుందా లేదా? 1000 రూపాయలు ఇచ్చిన నాటుకోడి తెచ్చి అలా పడేసావంటే?
ఇల్లంతా మైలు చేశారు, పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకోవాలని నేను ఆలోచిస్తుంటే మీకు చికెన్ కావాలా? ఇంకొకసారి కార్తీక మాసం అన్ని రోజులు చికెన్ గురించి ఆలోచించారా అప్పుడు చెప్తాను మీ పని. ఏంటి ఏం చేస్తున్నారు? మీకు బుర్ర పని చేస్తుందా లేదా?
బుర్ర పని చేయబోవడం నేను మీ బాబునేటే.
మా బాబుని అనకపోతే మీకు ముద్ద దిగదనుకోండి.
షేవింగ్ చేస్తానే, షేవింగ్.
కార్తీక మాసంలో గడ్డం గీసుకుంటున్నారా? అసలు కార్తీక మాసంలో గడ్డం గీసుకోవచ్చా?
ఇంకెందుకే, ఊపిరి కూడా ఆపేస్తాను, కార్తీక మాసం కదా.
మీకు బాగా ఎటకారం ఎక్కువైపోతుంది.
నీకు చేతత్వం ఎక్కువైపోతుంది.
భక్తిని పట్టుకొని చాదస్తం అంటారా? మహాపాపం.
భక్తి అంట భక్తి, ఏం పాపం లేదు గీపం లేదు. వెళ్ళు.
అమ్మో అమ్మో, ఏం చేస్తున్నారండి? ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తారు, పని పాట లేదు మీకు.
మళ్ళీ ఏమైందే?
శుక్రవారం పూట అది కార్తీక మాసంలోనే ఎవరైనా గోల్ కట్ చేస్తారా?
అయితే ఇప్పుడు ఏమంటావు?
తప్పులన్నీ మీరు చేసి నన్ను అంటారేంటి?
నా ఇష్టమే, నాకు నచ్చినట్టు చేస్తాను. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడేవా ఏం చేస్తాను నాకు తెలుసా అసలుకి.
మళ్ళీ గోల్ కట్ చేస్తున్నారు.
నిన్ను.